రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేయకుండా అన్ని రంగాల ఉద్యోగాలను గ్రూప్ 1, గ్రూప్ 2 మరియు గ్రూప్ 3, హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ అనేక పోస్టులను భర్తీ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వారి యొక్క ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా మండల కేంద్రాలలో నిరసన నిరవాధిక దీక్షలు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. మీరు ఆగస్టు 1వ తారీఖు నాడు నిండు శాసనసభలో సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తాం, ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం, ఇచ్చిన ప్రతి నోటిఫికేషన్లో వర్గీకరణను ఇంప్లిమెంటేషన్ చేసి మాదిగ, మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తామని ప్రగల్భాలు పలికి, మరియు ఈ రోజుకి 7 నెలలు గడుస్తున్నా మరియు కమిషన్ల పేరుతో మరియు అనేక రకాల కమిటీల పేరుతో దీన్ని తాత్సారం చేస్తూ మాదిగలకు మరియు ఉపకులాలకు రావాల్సినటువంటి విద్యా రంగంలో ఏదైతే కానీ మరియు ఉద్యోగ రంగాల్లో అయినటువంటి ఈ యొక్క ఉన్నత ఉద్యోగాలన్నింటినీ కూడా రిజల్ట్లను ప్రకటిస్తూ మాదిగలకు రావాల్సినటువంటి ఉద్యోగాలను మాలల ఒత్తిడికి తలొగ్గి, మాలల యొక్క ఆధిపత్యం రాజకీయ నీ సీటును కాపాడు కోసం వాళ్ళ ఆధిపత్యానికి తలొగ్గి మాదిగలను మోసం చేస్తున్నటువంటి ఈ మోసాన్ని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఖచ్చితంగా నీ యొక్క కుట్రలను పసిగట్టినాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఏది ఏమైనా ఈ యొక్క 30 ఏళ్ల పోరాటం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అమలు చేస్తున్నటువంటి మీ తీరు, ఇవన్నీ కూడా బూటకము, ఇవన్నీ కూడా మాదిగలను మభ్యపెట్టే విధానమే తప్ప మీరు మాదిగలకు చేసిందేమీ లేదు, మాదిగలకు మీరు ఒరగబెట్టింది ఏం లేదు, మోసం తప్ప, దగా తప్ప, కుట్ర తప్ప. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇకనైనా కానీ నీ కుట్రలు మానుకో. నీ యొక్క రాజకీయ ఉనికిని కాపాడుకోవడం కోసం, నీ యొక్క ముఖ్యమంత్రి సీటును కాపాడు కోసము మాదిగలను మోసం చేస్తున్నటువంటి నీ తీరును రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, మండల, జిల్లా కేంద్రాలతో పాటు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు అగ్నిగుండంగా మారుస్తాం. 30 ఏళ్ల మా పోరాటానికి నువ్వు న్యాయం చేస్తానని మాదిగలను భ్రమలో పెట్టి మాదిగలను మోసం చేస్తూ మరి ఇప్పుడు గ్రూప్ 1 అనే ఉద్యోగం 13 సంవత్సరాల తర్వాత వచ్చింది. అది వాళ్ళు జిల్లా స్థాయి నుంచి అయితే జిల్లాను శాసించే స్థాయిలో ఆ పోస్టులు ఫిలప్ కాబోతున్నాయి 60 పైగా. మరియు గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 మరియు హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ ఇలా ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తూ ఉత్త కొబ్బరికాయను, ఉత్త కొబ్బరి చిప్పలేమో మాకిచ్చి కొబ్బరి బూజంతా కూడా వాళ్ళకి ఇస్తున్నటువంటి నీ తీరు అత్యంత బాధాకరం. ఖబర్దార్, ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఏది ఏమైనా భవిష్యత్తులో నిన్ను రాజకీయంగా భూస్థాపితం చేయడమే మాదిగల మాదిగల యొక్క ఏకైక ఎజెండా ఉంటుందని సందర్భం తెలియజేసుకుంటూ, ఇకనైనా మానుకొని ఇచ్చే ప్రతి నోటిఫికేషన్లో ఉద్యోగాలలో కూడా ఖచ్చితంగా వర్గీకరణను అమలు చేసి మరి అన్ని రంగాలలో మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తావా చెయ్యు. లేకపోతే చేత కాకపోతే నీకు అంత పిరికి పందగా ఉంటే ఆ సీఎం సీట్ కిందకి, సీఎం సీట్లకెళ్ళి దిగిపో. నీకు మల్లికార్జున ఖార్గే నుంచి ఒత్తిడి అయితేనేమి, ఇక్కడ మాలల ఆధిపత్యం ఉన్నటువంటి వాళ్ళ ఒత్తిడి అయితేనేమి, అంత పిరికి పంద చర్యగా, పిరికివానిగా ఎందుకు ఆ సీఎం సీట్లో కూర్చున్నావో? ఇది అసమర్థ సీఎంగా మాత్రమే నువ్వు మాదిగ జాతి మనసుల్లో, మాదిగ జాతి మనోభావాలను దెబ్బతీస్తున్న చరిత్రలో హీనుడిగా మిగిలిపోతావు. నువ్వు మాదిగలను మభ్యపెట్టడం కోసమే ప్రకటనలు చేసినావు అనేది ఈరోజు స్పష్ట.
మాదిగా. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి వికలాంగుల ఆత్మబంధు మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి గుండె జబ్బు పిల్లల ప్రాణ ప్రదాత మందకృష్ణ మాదిగ నాయకత్వం.